అసలు Telangana లో ఏం జరుగుతున్నది? జర్నలిస్టుల మీద క్రూరాతి క్రూరంగా దాడులు చేస్తూ, అక్రమ కేసులు బనాయిస్తూ, ఆ పోలీ వచ్చింది పోలీసులో తెలియదు, గూండాగాల్లో తెలియదు, రౌడీగాల్లో తెలియదు. ఒక జర్నలిస్ట్ ని ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ నిలదీస్తూ ప్రజలకు అండగా నిలబడ్డ జర్నలిస్ట్ న్యూస్ లైన్ శంకర్ అన్నని దారుణాతి దారుణంగా అక్రమ కేసులు బనాయించి తన బెడ్రూమ్ లో బాత్రూమ్ లో చొరబడి మరి పోలీసులు వచ్చింది పోలీసులో తెలియదు, గూండాగాల్లో తెలియదు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నది? ప్రజల కోసం ప్రజల కోసం ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వమా లేక గూండాగిరి ప్రభ ప్రభుత్వమా? ఈ కక్షపూరిత రాజకీయాలు చేస్తూ రేవంత్ రెడ్డి నువ్వు ఏమనుకుంటా ఉన్నావు? అధికార మదంతో, అధికార బలుపుతో జర్నలిస్టుల మీద, ఆడబిడ్డల మీద, ఉద్యోగుల మీద, నిరుద్యోగుల మీద ఆ ఇష్టం వచ్చినట్టు నువ్వు కక్షపూరిత రాజకీయాలు చేస్తా ఉండి ఇలా Telangana ఆగం పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నావా? ప్రజల కోసం అడిగితే కేసులు బనాయిస్తావా? ప్రజల కోసం నిలబడితే జైల్లో పెడతావా? ఎన్ని అక్రమ కేసులు పెడతావు? ఇదే న్యూస్. మీ స్వార్థ రాజకీయాల కోసం ఇవాళ Telangana లో ప్రభుత్వాన్ని అడ్డుగా పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు చెలరేగుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఇదే ముప్పై రెండు మంది జర్నలిస్టులు కేసీఆర్ గారిని ఫామ్ హౌస్ పంపించరు. ఇదే ముప్పై రెండు మంది జర్నలిస్టులు నిన్ను బొంద పెట్టకపోతే బిడ్డ గుర్తుంచుకో, ఖబర్దార్. నీ లాగులో తొండలిచ్చే దినం చాలా దగ్గరలో ఉన్నది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించు. ఇవాళ జర్నలిస్ట్ శంకర్ ఇంటి మీదకి దారుణాతి దారుణంగా నువ్వు పంపించిందే కాకుండా భార్య బిడ్డలు ఉండగా దాన్ని బయటికి లాక్కోబోయినారు. వచ్చింది పోలీసులా గూండాలా? ఒక్కొక్కరు చూడు ఎలా ఉన్నారు, ఎంత దారుణంగా ఉన్నారు. ఆ కొడుకులు వచ్చింది ఎవడు పోలీసోడా లేకపోతే గూండాగాడా లేకపోతే ఎవడు? అయినా జర్నలిస్ట్ శంకర్ చేసిన తప్పే ఉన్నది. తీవ్రవాదం చేసినా, బాంబులు వేసినా, రేపులు వేసినా, మర్డర్లు చేసినా, ఏం దారుణం చేసినా ఆయన? ఎందుకని చెప్పేసి ఆయన మీద అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు. ఆయన చేసిన తప్పేమున్నది? ప్రశ్నించడం ఆయన చేసిన తప్ప, మీరు చేస్తున్న అన్యాయాలను నిలదీయడం ఆయన చేసిన తప్ప. జర్నలిస్టుల మీద ఈ దాడులు మంచిది కాదు. జర్నలిజం జర్నలిజంతో పెట్టుకోకు ఖబర్దార్ రేవంత్ రెడ్డి. నీ గొంతు నులిమే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. నువ్వు నాలుగేళ్లు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగుతావా? మంచిగా కొనసాగు, మంచిగా పాలన చేయి, మంచి ప్రజా ప్రభుత్వాన్ని ప్రజలకు అందించు. అంతేగాని ప్రభుత్వం చేతిలో ఉంది కదా అని చెప్పేసి అధికార అధికారాన్ని దుర్వినియోగం చేస్తా నా ఇష్టం వచ్చినట్టు చెలరేగుతా అంటే మాత్రం ఖబర్దార్ బిడ్డ. Telangana లో ఒక సామెత ఉన్నది, ప్రాంతమోడు మోసం చేస్తే ప్రాంతం లోపల తొక్కి పెడతాం, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం అవతల తొక్కి పెడతాం. జాగ్రత్త ఖబర్దార్ బిడ్డ. నీ లాగులు పలగొట్టే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. నువ్వు ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిలాగా వ్యవహరించు. ఇలా జర్నలిస్టుల మీద, ఆడబిడ్డల మీద, ముసలి వారి మీద, రైతుల మీద, నిరుద్యోగుల మీద నీ ప్రభుత్వాన్ని దుర్వినియోగం చేస్తే బిడ్డ ఖబర్దార్, నీ ఈపు చింతపండు అవుతుంది బిడ్డ, జాగ్రత్త. జై Telangana, జై జర్నలిజం.